నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యే జీఎస్ఆర్ నిరసన ధర్నా. బీజేపీ కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలి, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు డిమాండ్. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణకు ఒక రూపాయి నిధులు కేటాయించలేదని నైతిక బాధ్యత వహించి తెలంగాణ కేంద్ర మంత్రులు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ శాయంపేట మండల కేంద్రంలో ధర్నా నిరసన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణకు నిధులు తేలేని బీజేపీ ఎంపీలు వెంటనే, తెలంగాణకు నిధులు తేలేని బీజేపీ ఎంపీలు వెంటనే, తెలంగాణకు బీజేపీ నిధులు తేలేని బీజేపీ ఎంపీలు వెంటనే. జై కాంగ్రెస్! గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోవడమే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలుగా ఉండి కేంద్ర మంత్రులు అయ్యి ఈ రాష్ట్రానికి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా ఏదైతే మహబూబాబాద్లో బయ్యారం కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఐటీఐఆర్ కానీ, ఐఐఎం కానీ, అదేవిధంగా అనేక ప్రాజెక్టులకు కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను వంచించి ఈరోజు వాళ్ళ ఒక్కటే ఎన్నికల ఎజెండాగా పెట్టుకొని ఢిల్లీ ప్రభుత్వానికి, అదేవిధంగా ఢిల్లీ రాష్ట్రానికి, అదేవిధంగా బీహార్ రాష్ట్రానికి సుమారు 50,000 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించి ఆంధ్ర రాష్ట్రానికి, బీహార్ రాష్ట్రానికి వాళ్ళు తలుచుకుంటే మా పదవులు పోతాయి, మా ప్రభుత్వం కూలిపోతుందని ఆ రాష్ట్రాలకే బడ్జెట్ కేటాయించి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క నయా పైసా ఇవ్వలేని ఈ యొక్క ప్రధానమంత్రి మోడీ ఆంధ్ర రాష్ట్రం నుంచి ఏదైతే ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ 8వ పార్లమెంటు బడ్జెట్ సమావేశము బడ్జెట్లో ఆర్థిక మంత్రిగా ఉండి కూడా తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడము దుర్మార్గమైనటువంటి విషయం. ఇంకా అది తేలేకుండా కేంద్ర మంత్రులు సిగ్గు లేకుండా గద్దర్ లాంటి వ్యక్తులను ఒక ప్రజాకవి, ఒక అదేవిధంగా ఆయన యొక్క జీవితమే ప్రజల కొరకు త్యాగం చేసినటువంటి ఒక విప్లవ కవి, ఒక ఉద్యమకారుడు ఆయనకు ఎట్లా మేము విభూషణ్ అవార్డు ఇస్తామని చెప్పి విమర్శలు చేస్తూ రెచ్చగొడుతూ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ఏ రకంగా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన తప్ప తెలంగాణ రాష్ట్రంపై సబటి తల్లి ప్రేమ చూపడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే నిధులు కేటాయించి మహబూబాద్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, అదే ఉక్కు ఫ్యాక్టరీ కానీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఏదైతే విద్యా సంస్థలకు ఐటీఐఆర్ కానీ, ఐఐఎం కానీ, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ ములుగులో ఇచ్చి ఒక్క రూపాయి కూడా బడ్జెట్ అందులో కేటాయించకుండా మరి విద్యా వ్యవస్థను కానీ అదేవిధంగా అన్ని రంగాలలో కూడా అవమానపరచడము సిగ్గుసేటైనటువంటి విషయము. గతంలో కేసీఆర్ మా దగ్గరికి అడిగితే ఇచ్చేవాళ్ళం. కేసీఆర్ గత 10 సంవత్సరాలు ఒక్కనాడు కూడా ప్రధానమంత్రిని కలవలేదు, నిధులు ఇవ్వలేదని గతంలో పబ్బం గడుపుకున్నారు గత 10 సంవత్సరాలు. మరి ఇప్పుడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా భట్టి గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు, అన్ని క్యాబినెట్ మంత్రుల దగ్గరికి పోయి, ప్రధానమంత్రి మోడీ దగ్గరికి పోయి ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఘనస్వాగతం పలికి మా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి బైఫర్గేషన్ అయినప్పుడు ఏ రకమైనటువంటి మరి నియమ నిబంధనలు ఉన్నాయో మా హక్కును మాకు కావాలి అని చెప్పి కోరితే ఇస్తామని చెప్పి ఇవ్వకుండా కనీసం అనేక సార్లు పోయి ముఖ్యమంత్రి గారు కేంద్రం చుట్టూ తిరిగినా కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక బడ్జెట్ ఒక రూపాయి కూడా కేటాయించకపోవడమే కాకుండా అవమానపరచడము, తెలంగాణ రాష్ట్ర యావత్తు ప్రజలను అవమానపరిచే విధంగా ఏదైతే మోడీ చేశారో వెంటనే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కేంద్ర మంత్రులు మీకు సిగ్గుంటే రాజీనామా చేయండి, మీరు కొట్లాడండి, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను మీరు తెచ్చుకునేలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగిందని సందర్భంగా మేము తెలియజేస్తూ దాని నిరసనగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని నియోజకవర్గ జిల్లా కేంద్రాలలో ఈరోజు మరి ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా దానికి కొమ్ము కాస్తున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు, మీరు గత 10 సంవత్సరాల ముఖ్యమంత్రి అడగపోతే ఇవ్వలేదు, ఇప్పుడు మరి ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అడిగినా కూడా, ఈ రాష్ట్ర మంత్రులు అడిగినా కూడా, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అనేక సార్లు కేంద్రం దగ్గరకు పోయి మొరపెట్టుకున్నా కూడా మరి ఒక్క రూపాయి ఇవ్వకపోవడం దానికి ఏం జవాబు చెప్తారో చెప్పాలని సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పటికీ ఈరోజు దానికి కొమ్ము కాసుడు విధానాన్ని మర్చిపోయి ఈ ఉద్యమం చేసేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల కొరకు అన్ని పార్టీలు, బీజేపీతర పార్టీలన్నీ కలిసి వచ్చి నిధుల కొరకు మరి తెచ్చుకునే కొరకు పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి.